Welcome to Mazhar dairy farm. ఈ రోజు వచ్చేసి మన డైరీ ఫామ్ అయితే కొత్త లోడ్ వచ్చింది. ఆ లోడ్ గురించి ఒకసారి తెలుసుకుందాం. అస్సలాము అలైకుం మజార్ భాయ్.
వాలేకుమ్ సలాం సల్మాన్.
జీ ఆజ్ క్యా లోడ్, ఏం లోడ్ వచ్చిందన్న మన దగ్గర అయితే?
ఈ రోజు అయితే ముర్రా దిగినాయి, నిన్న మొన్న కూడా దిగినే ఉన్నది మన దగ్గర. అప్డేట్ అయితే మనం ఇయ్యలేదు, కొంచెం వర్షం ఉన్నది అది ఇది అని. ఎందుకంటే కస్టమర్స్ కూడా ఎక్కువ ఉన్నారు, దానివల్ల మనం బిజీ కూడా ఉన్నాం. సో ఈ రోజు కూడా లోడ్ వచ్చే ఉన్నది. అండ్ ఇంకా ట్యూస్డే మనకు జాఫరాబాదీ కూడా ఒక లోడ్ వస్తున్నాయి.
ట్యూస్డే జాఫరాబాద్.
వెనస్డే అయితే మనకు 2 లోడ్ ఇంకా ముర్రా లోడ్ వస్తున్నాయి.
ఇది బన్నీ ఎప్పుడు వస్తుంది సార్? బన్నీ గురించి కూడా చాలా మంది అడుగుతున్నారు.
బన్నీ బయలుదేరింది సల్మాన్, అది ఒక 5 డేస్ తీసుకుంటాయి మనకు రావాలంటే.
5 డేస్.
అవును.
ఎందుకు సార్ ఇంత లేట్ ఎందుకు? బన్నీ చాలా మంది మనం అడుగుతున్నారు కానీ మనం వాల్యూమ్ వేయలేకపోతున్నాం.
ఎన్ని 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 కొనాలి, ఎన్ని ప్లేస్ వెళ్ళాలి, ఎన్ని మనుషులు కావాలి ఈ వాల్యూమ్ కి.
కాదు సార్, ఇప్పుడు రోజుకి మన దగ్గర 10 మంది వచ్చి వెళ్తున్నారు.
అవి మనం 3 లోడ్స్ జాఫరాబాదీ కొనడానికి దాదాపు మనకు 3 వారం పడింది. వాళ్ళు కూడా చాలా టైర్డ్ అయిపోయినాడు తమ్ముడు కూడా.
3 వారాలు, వారానికి ఒక రోజు, వారానికి ఒక లోడ్.
ఒక లోడ్ అయింది. అమ్మ అయితే క్వాలిటీ కొంటాం కాదు, టైం తీసుకుంటాం కానీ క్వాలిటీ బర్రెలు మనకు వచ్చేది. బనీకి పంపిస్తాను నేను,
అంటే సార్ ఇప్పుడు వచ్చేసి రోజు మన దగ్గర నేను ఇక్కడనే చూస్తున్నాను, నేను కూడా వీడియో తీసేటప్పుడు చాలా మంది వచ్చి వెళ్తున్నారు, సార్ మాకు బన్నీ కావాలి కావాలి కావాలి.
బనీ ఇస్తాం, వచ్చే వారం 10 రోజుల్లో ఇస్తాం. ఒక 100 దాకా గీతలు ఇస్తాం, దానికి ప్రాబ్లం లేదు ఈ టైం అయితే. ఓకే,
సో సార్ మన డైరీ ఫామ్ లో ముర్రా ఎన్ని ఉంటాయి సార్ అప్రాక్సిమేట్లీ?
ముర్రా దాదాపు 90 బఫెలోస్ ఉన్నాయి కాదు. ఈ రోజు కూడా ఒక 35 బఫెలోస్ అయితే ఇచ్చేయడానికి జరిగింది. కర్నూలు నుంచి వచ్చారు, ఆయన 6 తీసుకున్నారు. మళ్ళీ జనగాం నుంచి వచ్చారు, ఆయన 4 తీసుకున్నారు. మళ్ళీ ఆంధ్ర నుంచి కూడా వచ్చి ఉన్నారు, వాళ్ళు కూడా 3 3 అట్లా సెలెక్షన్ చేశారు. అట్లానే వేరే కస్టమర్స్ కూడా సెలెక్ట్ చేసే ఉన్నారు. పాలు కూడా చూసుకున్నారు కొంతమంది. ఇది కర్నూలుది కూడా ఇప్పుడు వెళ్తాయి 6 బఫెలోస్ ఆయన తీసుకోవడానికి. ఆయన కొంచెం తొందరగా ఉన్నారు, ఎందుకంటే డైరీకి వెళ్ళాలి అని ఆయన అయితే వెళ్ళిపోయినారు. ఇప్పుడు పాలు పిండి ఇచ్చిన తర్వాత పంపించేస్తాం ఆయన కూడా.
సార్?
హెవీ మిల్కర్స్ అయితే జాఫరాబాద్ ఉన్నది, ఎవరైనా కావాలంటే డైరెక్ట్ విజిట్ చేయొచ్చు. మీడియం సైజ్ లో కూడా కావాలి అంటే ఒక సెకండ్ డే థర్డ్ డే వచ్చేస్తాయి మన దగ్గర. అది కూడా వచ్చేస్తుంది.
Third day medium size. Sir ఇప్పుడు జాఫరాబాద్ ఇప్పుడు వచ్చే లోడు హెవీ మిల్కర్స్ సార్ లేకపోతే మీడియం సైజ్?
మీడియం సైజ్ ఎక్కువ ఉన్నది దాంట్లో. హెవీ సైజ్ 2 బర్రెలు ఉంటాయి, ఒక 6 బఫెలోస్ మీడియం సైజ్ ఉంటాయి దాంట్లో.
ఓకే
మీడియం సైజ్ కూడా అంటే టైంకు 9 లీటర్స్ ఇచ్చేది ఉంటాయి, దాని తక్కువ ఏమి ఉండదు. దాని తర్వాత 24 లీటర్స్ ఇచ్చేది ఉంటాయి మనకు. అది ఈ రోజు కూడా లోడ్ వచ్చింది కాదు, కొంచెం బయటికి తీసి చూపియండి సల్మా.
చూపిస్తాను సార్, బయటికి తీసి వచ్చినాక ఏదో లేదో చూపిస్తాను నేను.
మంచి క్వాలిటీ హెవీ మిల్కర్స్ మొత్తం. ఎవరైనా కావాలంటే డైరెక్ట్ విజిట్ చేసి తీసుకుంటున్నారు కాదు, అట్లనే తీసుకోవచ్చు. వీడియోస్ అయితే మనం అయితే డైలీ వేస్తున్నాం కాదు, కొంచెం షార్ట్ కూడా ఇస్తున్నాం, లాంగ్ వీడియోస్ కూడా ఇస్తున్నాం. ఓకే, అక్కడ నుంచి బయలుదేరినా కూడా మనం వీడియో వేసే ఉన్నాం. అక్కడ లోడింగ్ కూడా హర్యానాది కూడా.
అవును సార్, డైలీ అప్డేట్ అయితే ఇస్తున్నాం సార్ మనం అయితే. ఇప్పుడు ఇక్కడ ఫార్మర్స్ కూడా వస్తున్నారు, చూస్తున్నారు కూడా.
అప్డేట్ అయితే ఇవ్వండి సల్మాన్, అందరూ తెలుసు కదా. అప్డేట్ అయితే ఖచ్చితంగా ఇవ్వాలి మనం. ఇక్కడ నుంచి డైలీ ఏం యాక్టివిటీస్ ఉన్నది. సండే అయితే ఎక్కువ బిజీ ఉంటాం కాదు మనం అయితే.
ప్రతి సండే అయితే మన దగ్గర అయితే లోడ్ అయితే వస్తుంది కదా సార్?
డెఫినెట్లీ సండే ముందుగానే కూడా 3-4 లోడ్ వస్తున్నాయి కాదు.
అంటే మన వచ్చే రైతులకి ఏంటంటే
సండే వస్తే డెఫినెట్ గా సండే మన డైరీ ఫుల్ ఉంటాయి.
ప్రతి సండే అయితే ఒక రోజు అయితే మాక్సిమం ఒక రోజు ఈ రోజుకైతే స్పెషల్ గా లోడ్ అయితే రావడం జరుగుతుంది సార్.
అవును,
మరి
ఈరోజు వచ్చే గేదెల్లో దాంట్లో కూడా రైతులు తీసుకున్నారు కాదు, ఆ సెలెక్షన్ అయిపోయింది, వాళ్ళు పాలు చూసుకుంటున్నారు ఇప్పుడు.
సార్ కొత్త లోడా సార్ ఇది?
అవును, ఈరోజు వచ్చే లోడ్లో వాళ్ళే సొంతం పిండి చూసుకోమంటాం కదా సల్మాన్. ఎవరైనా తీసుకుంటే పాపం వాళ్ళు డబ్బులు పెట్టినప్పుడు మొత్తం చూసుకొని తీసుకోపోమని, దానికోసం నేనైతే ఫెసిలిటీస్ అయితే ఇచ్చే ఉన్నా మొత్తం.
సార్ ఇప్పుడు ఇది మన ఓన్ ఛానల్ కాబట్టి మనం చాలా వీడియోస్ చేస్తాము. గ్యారంటీ పరంగా అయితే మనం ఏ విధంగా చెప్తాం సార్ మనం?
ఇక్కడ ఉండి చూసుకోవాలి పాలు, అదే గ్యారంటీ.
ఫుల్ గ్యారంటీ అదే, ఎన్ని రోజులైనా సరే
ఎన్ని రోజైనా సరే free food, free accommodation, free accommodation అని నచ్చిన తర్వాత పాలు చూసుకొని తీసుకొని వెళ్ళాలి.
free food, ఉండడానికి రూమ్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఆన్లైన్లో అయితే మనం చేయం కదా సార్
చేయండి. ఆన్లైన్ అమ్మాలంటే మొత్తం ఒక రోజులో అమ్మచ్చు. నేను ఒక బరే తీసి ట్యాగ్ నెంబర్ ఇది ఉన్నది, దీనికి ఇది రేట్ ఉన్నది, దీనికి పాలు ఇది అనేది అని లైఫ్ మిల్కింగ్ వేసేస్తే అమ్మిపోతాయి.
ఆన్లైన్ బిజినెస్
కానీ వద్దు, రావాలి, కష్టపడాలి, చూడాలి పాలు ఇస్తుంది లేదు అని.
సార్.
స్టాక్ అయితే పూర్తిగా ఉన్నది తమ్ముడు. ఎవరైనా రావాలంటే 2 days back Jafrabadi వస్తాయి కాదు, మొత్తం ఆ రోజు తీసి చూపిస్తాం జాఫరాబాదీ అయితే.
వీళ్ళందరూ కొన్న గేదెకి పాలు చూసుకుంటున్నారు సార్ వీళ్ళు?
అవునవును, వెనక పని మన దగ్గర లేదు కాదు సల్మాన్, ముందుగానే చూసుకుని తీసుకోపోవాలి కాదు. మనం యూట్యూబ్ మీద చెప్పేదే లేదు, ఇక్కడ చూసి తీసుకోపోవాలి.
యూట్యూబ్లో చెప్పేది కాదు.
చెప్పడానికి లేదు మన దగ్గర, చూసి తీసుకోపోవడానికి ఉన్నది మన దగ్గర, చూడాలి తీసుకోపోవాలి.
ఓకే, thank you. ఫామ్లో అయితే కొత్త లోడ్ అయితే వచ్చింది. ఇవి అయితే గేదెలు చూస్తున్నాయి, కొత్త కొత్త గేదెలు ఇవి. ఈరోజు మార్నింగ్ దిగింది. ఎవ్రీ సండే అయితే మన దగ్గర అయితే ఒక కొత్త లోడ్ రావడం జరుగుతుంది. అడ్రస్ చూసుకోవచ్చు ఎలా ఉందో. ఒక్కొక్క గేదె బయటికి ఇప్పి చూపిస్తాను. మొత్తం పూర్తి వీడియో అయితే లాంగ్ వరకు చూడండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ డైలీ అప్డేట్స్ అయితే మన ఛానల్ ఏమేమి జరుగుతాయి అన్ని వీడియోస్ అయితే రావడం జరుగుతుంది. కొన్ని దీనిలో ఒక 2 బూరి గేదెలు కూడా ఉన్నాయి.
ప్రతి గేదెకి ట్యాగ్ నెంబర్ ఉంటుంది. ప్రతి గేదె ట్యాగ్ నెంబర్ చెప్పి నేను వీడియో తీస్తాను. ఎందుకంటే ఎవరైనా సెలెక్షన్ చేసుకోవాలంటే సెలెక్షన్ చేసుకోవచ్చు. కానీ ఆన్లైన్లో గేదెలు మాత్రం అమ్మము. ఈ మీరు వచ్చిన తర్వాత ఆ గేదె నచ్చిన తర్వాతనే ఇక్కడ వచ్చి దాన్ని 2 పూటలు లేదా 3 పూటలు పాలు చూసుకున్న తర్వాతనే అయితే గేదె ఇవ్వడం జరుగుతుంది. ఆన్లైన్లో అయితే మేము అమ్మము. ఇక్కడ రావాలి, చూసుకోవాలి, తీసుకెళ్ళాలి. ఎందుకంటే ట్యాగ్ నెంబర్ చెప్పేది ఏంటంటే ఏ గేదె ఎన్ని పాలు ఇస్తుంది ఏంటంటే మొత్తం డీటెయిల్స్ తెలుసుకోవచ్చు కదా అన్నట్టు ట్యాగ్ నెంబర్ చెప్పడం జరుగుతుంది. మీకు గేదె ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి తప్ప ఆన్లైన్లో అయితే సేలింగ్ అయితే ఉండదు మా దగ్గర. ఓకే, బయటికి ఇప్పించి చూపిస్తాను ఒక్కొక్క గేదె. దీని ట్యాగ్ నెంబర్ వచ్చేసి 923 ముర్రా గేదె ఇది. ఏక్ మినిట్ రుకి, ఏ భైంస్ కావలేదు. అడ్డర్ క్వాలిటీ చూడండి, ధీరే సెలెక్ట్ చేయి. 923 ట్యాగ్ నెంబర్ ఇది, ముర్రా గేదె. మన దగ్గర వచ్చేసి అన్ని ఈయన గేదెలే. గుమాయే భాయ్, ఆరామ్ సెలెక్ట్ చేయి. మా దగ్గర మినిమం పర్ టైం వచ్చేసి 6 పైనే ఉంటాయి గేదెల లీటర్స్ అయితే, పాలు అయితే. ఒక్కొక్క గేదె 6 లీటర్ పైన ఇచ్చిన గేదెలే ఉంటాయి మా దగ్గర మినిమం అయితే స్టార్టింగ్ అయితే. ఇక్కడ ఈ లోడ్లో వచ్చిన గేదెలు అన్నీ ఇండియా గేదెలే. ఓకే భాయ్, అడ్రస్ చూడొచ్చు మనం. లేకే చెయ్యి, లేకే చెయ్యి. దీని నెంబర్ వచ్చేసి 923. గేదె అడ్రస్ చూడొచ్చు మనం. ధీరే సెలెక్ట్ చేయి, ధీరే से घुमा लीजिए. రోకే భాయ్, చూడొచ్చు మనం దీని అడ్డర్ క్వాలిటీ చూడ. మా అడ్రస్ వచ్చేసి outer ring road, Pedda Golconda, exit number 15 sub రోడ్లో ఉంటుంది. అక్కడ నుంచి టోల్ గేట్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఎగ్జిట్ నెంబర్ 15 నెంబర్కి దిగేసి మాకు ఫోన్ చేసినా మేము పికప్ చేసుకుంటాం. ఈ గేదె ట్యాగ్ నెంబర్ వచ్చేసి 925. దీనికి ఫీమేల్ కాఫ్ ఉంది, ఫస్ట్ లాక్టేషన్ ఇది. అడ్రస్ చూసుకోవచ్చు. ఓకే భాయ్, అడ్రస్ కూడా చూసుకోవచ్చు. ఫస్ట్ లాక్టేషన్ ఇది.
జరా ఘుమాకే లెక్కి. దీనికి వచ్చేసి ఫీమేల్ కాఫ్ ఉంది. घुमा लीजिए. ఓకే, इसका नंबर कितना है?
926.
926. ఈ గేదె నెంబర్ వచ్చేసి 926. దీని అడర్ క్వాలిటీ ఏవి ఫస్ట్ లాక్టేషనే? ఈ గేదె కూడా ఫస్ట్ లాక్టేషన్ అని చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ సరే అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మనం. రోకి घुमा के लिख जाइए. ఈ గేదె నెంబర్ వచ్చేసి 927. దీని అడ్డర్ క్వాలిటీ చూడవచ్చు మనం. రోకే రోకే घुमा लीजिए. ఈ బూరి గేదె చూస్తున్నాగా, దీని ట్యాగ్ నెంబర్ వచ్చేసి 928. బూరి గేదె చాలామందికి ఇష్టం ఉంటుంది బూరి గేదె. మన దగ్గర అయితే ఈ లోడ్లో అయితే రెండు బూరి గేదెలు రావడం జరిగింది. घुमा लीजिए. కొద్దిగా ఇబ్బంది పెట్టింది, అందుకే వీడియో కట్ చేసి చేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా బూరి గేదె. ప్రతి లోడ్లో అయితే మన దగ్గర అయితే ఒకటి రెండు బూరి గేదెలు వస్తూనే ఉంటాయి. దీని అడర్ క్వాలిటీ చూపిస్తాను.
దీని పాలనరాలు చూడొచ్చు. రొమ్ము కట్టు గ్యాప్ కూడా చాలా బాగుంది. లెగ్ చేయి అందరు, లెక్కి చలి అందరు లెక్కి. ఈ గేదె ట్యాగ్ నెంబర్ వచ్చేసి 929. దీన్ని కూడా అడ్డర్ క్వాలిటీ చూడొచ్చు మనం. भाई घुमा लो भाई, इसको रोक दीजिए ना तो एक మినిట్. దీని ట్యాగ్ నెంబర్ వచ్చేసి 929. ఇప్పుడు వచ్చేసి 10 గేదెలు అయితే వచ్చిన మన దగ్గర డైరీ ఫామ్లో అయితే. ఈరోజు న్యూ లోడెడ్ స్టాక్ అయితే మన దగ్గర 100+ యానిమల్స్ అయితే ఉన్నాయి. ముర్రా గేదెలు, బన్నీ గేదెలు కూడా అవైలబుల్ ఉన్నాయి. 5-6 యానిమల్స్ ఉన్నాయి. రెండోది అంటే జాఫరాబాదీ గేదెలు అయితే 25+ ఉంటాయి. లెగ్ చేయి అందరు, లెగ్ చేయి. ఈ గేదె నెంబర్ వచ్చేసి 930. ఇది కూడా ఇన్నే గేదెనే. దీన్ని కూడా అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మనం. మార్నింగే దిగింది కాబట్టి ఇవి జర బాడీ పెయిన్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి, అందుకే నీరసంగా ఉంది గేదె కూడా చూసుకోవచ్చు. దీన్ని కూడా అడ్డర్ చూడండి. घुमा लीजिए చలో. ఈ గేదె నెంబర్ వచ్చేసి 931 బూరి గేదె. ये फर्स्ट टाइम है?
बच्चा है जी, लड़की है,
हाँ नहीं, पहली बार है क्या है? नहीं दूसरी बार का है?
पहली बार का।
ఇది కూడా ఫస్ట్ లాక్టేషన్ అని చెప్తున్నారు. అడ్డర్ చూసుకోవచ్చు మన అడ్డర్ క్వాలిటీ. నిప్పల్స్ గ్యాప్ కూడా చూసుకోవచ్చు. ప్రతి రూమ్లోకి అయితే గ్యాప్ ఉంటుంది, 4 రూమ్లో గ్యాప్ ఉంటుంది. గుమాలిజీ.
जो संजय।
దీని దూడ కూడా బూరి దూడనే చూడొచ్చు, రెడ్ కలర్లో ఉంది మొత్తం. ఈ గేదె నెంబర్ వచ్చేసి 932 ట్యాగ్ నెంబర్. దీని అడ్డర్ చూసుకోవచ్చు మనం. आगे लग जाइए, आगे लग जाइए, घुमा लीजिए। ఓకే, ఈరోజు వచ్చిన మార్నింగ్ లోడ్లో వచ్చిన దూడలు ఇవన్నీ. ప్రతి గేదెకైతే దూడలు అయితే ఉన్నాయి. ఏ దూడ కూడా చావలేదు ఈ లోడ్లో అయితే. 2000 కిలోమీటర్ నుంచి వస్తాయి కాబట్టి దూడలు కూడా కొన్ని చనిపోతూ ఉంటాయి. ఈ లోడ్లో అయితే దూడ కూడా చావలేదు. ఓకే, ఇవి ఇప్పుడు చూపించిన గేదెలు ఇవన్నీ. ఓకే, ఇంకా అప్డేట్ ఏమైనా ఉంటే మనం మన డైరీ ఫామ్లో అప్డేట్ ఏమైనా ఉంటే మనం వీడియో అప్లోడ్ చేస్తూనే ఉంటాం.